ఏ నమస్కారం, నా పేరు కరుణ్, మీరు చూస్తుంది karun king Telugu. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళల ఖాతాలో డబ్బులు అయితే వేయబోతుందండి ప్రభుత్వం. ఏ విషయం నిమిత్తం డబ్బులు వేస్తున్నారు ఏంటి అనే వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp ఛానల్ అందులో జాయిన్ అవ్వండి. అలాగే గ్యాజెట్స్ కొత్త కొత్త వచ్చినాయి చూడండి, డిస్క్రిప్షన్లోనే పదివేల రూపాయలు గెలుచుకోవచ్చు. కొనుక్కున్న వాళ్ళు పవర్ బ్యాంకు కొనుక్కోండి. అలాగే customized chocolates చేస్తున్నాం. మీ పిల్లల పుట్టినరోజులైనా స్పెషల్ అకేషన్ ఉన్న మీ పేరు మీద చాక్లెట్స్ తయారు చేసి మీ ఇంటికే పంపించడం జరుగుతుంది. ఓకే, చూడండి, మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ఎవరైతే స్కూల్ విద్యార్థులు తల్లిదండ్రులు ఉన్నారో ప్రభుత్వం వారికి డబ్బులు అయితే వేయబోతుంది. ఏంటనంటే ఈ యొక్క కిట్స్ అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. జగన్ గారు ఉన్నప్పుడు జగనన్న కిట్స్ అని పిల్లలకి స్కూల్ బట్టలు, పిల్లలకి స్కూల్ బ్యాగులు, పుస్తకాలు, షూస్, సాక్స్, బెల్ట్లు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగేది. సో దాన్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మానేయడం జరిగింది. అయితే దాన్ని ఈ సంవత్సరం నుంచి అయితే ప్రారంభించబోతున్నారు. సో ఎవరైతే గవర్నమెంట్ కాలేజీలో, గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్న పిల్లలు ఉంటారో వాళ్ళకి రెండు జతల యూనిఫామ్, బ్యాగు, బట్టలు, పుస్తకాలు, షూస్, సాక్స్, బెల్ట్లు కూడా ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేస్తుంది. అయితే ఇది ఈ విద్యా సంవత్సరం కాదు, రెండు వేల ఇరవై ఆరు నుంచి అయితే పంపిణీ చేస్తారు. ఇంక ఈ సంవత్సరం ఎలాగో అయిపోయింది కనుక రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇవి పంపిణీ చేయడం జరిగింది. దీని నిమిత్తం పద్నాలుగు వందల కోట్లు ప్రభుత్వం ఆల్రెడీ కేటాయించడం అయితే జరిగింది. అలాగే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు ఉన్నారో వారు సూర్యఘర్ యోజన ఏదైతే సోలార్ పవర్ ప్లాంట్కి అప్లై చేసుకున్నారో వారికి ప్రభుత్వం ఇరవై రూపాయలు అధిక సబ్సిడీని అయితే ఇవ్వబోతుంది. సో విద్యుత్ వినియోగాన్ని తగ్గించడానికి, విద్యుత్ వినియోగాన్ని ఏవైతే బొగ్గు ద్వారా ఈ మనం అయితే తీసుకుంటున్నాం కదా, సో సోలార్ ద్వారా ఎవరైతే ఈ యొక్క విద్యుత్తుని ఉత్పత్తి చేసుకోవాలనుకున్నారో వాళ్ళ ఇంటి వరకు వారికి ప్రభుత్వం పిఎం సూర్యఘర్ యోజన ప్రధానమంత్రి గారు ఇచ్చేటువంటి పొదుపు ఏదైతే సబ్సిడీ ఉంటుందో దాంతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మరొక ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఒక ఇంటికి పెట్టించుకోవడానికి మినిమం లక్ష నుంచి లక్ష యాభై వేలు, రెండు లక్షల వరకు అవుతుంది. అయితే డెబ్బై వేలు వరకు కూడా ప్రభుత్వం సబ్సిడీ రూపంలో లేదా లక్ష యాభై వేలు అయితే సగంలో సగం డెబ్బై వేల రూపాయలు ఈ యొక్క సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. సో అప్లై చేసుకోండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మీ బ్యాంకులో ఉన్నాయి, సచివాలయంలో ఉన్నాయి, వీటిలో కూడా ఉండటం జరిగింది. అలాగే మూడవది వచ్చేసి మహిళలకు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఏవైతే కాలేజీలకి చెల్లించాల్సి వచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అండ్ డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ ఆ పైన చదివే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ప్రభుత్వం వారి తల్లుల ఖాతాలో ఆ ఫీజుకు సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి జమ చేయడం జరిగింది. సో నారా లోకేష్ గారు దీన్ని తెలియజేశారు. ఎవరైనా టర్మ్ ఫీజులు కానీ ఇలాంటివి కానీ ఉంటే కట్టుకోవాల్సిందిగా వారు చెప్పడం జరిగింది. ఎవరు కూడా ఎగ్జామ్స్ రాయనీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ముందుగానే వారి ఖాతాలకు విడుదల చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్త గ్యాజెట్స్ వచ్చిన ఒక్కసారి డిస్క్రిప్షన్ వీడియో ఉంది చూడండి. మీకు ఇష్టం వచ్చింది ఏదైతే కొనుక్కోండి, ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. customized chocolates కూడా చేస్తాం. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, చాక్లెట్ మీద మీ పిల్లల ఫోటో వేసి బర్త్డే పేరు అని రాసి చక్కగా కట్ చేసి ఇంటికే పంపించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.